ప్రేమ, భక్తి, అనురాగం ఇవన్నీ దేహంలో ప్రాణం తాలూకు చంచలావస్థ ఉనికి మీద ఆధారపడి ఉన్నాయి. తల్లి కొడుకుల ప్రేమ, పతిపత్నుల ప్రేమ, ఈశ్వరుడి మీద భక్తి అంటే ప్రేమ, వీటన్నింటికీ మూలంలో ఉన్నది ప్రాణమే. దేహం దేహాన్ని ప్రేమించలేదు, ప్రాణం ప్రాణాన్నే ప్రేమిస్తుంది. ఎందుకంటే ప్రేమకు మూలస్థానం ప్రాణం కాబట్టి. ప్రాణం లేని దేహంలో ప్రేమ ఎక్కడిది? దేనివల్ల లేదా దేని ప్రేరణతో భార్యను కౌగులించుకుంటున్నారో దానివల్లనే కూతురిని కౌగులించుకుంటున్నారు. అందుచేత మీరు మొదట ప్రాణాన్ని ప్రేమించండి, దానికే సేవ చెయ్యండి. అంటే ప్రాణకర్మ చేయడమే దాని సేవ. దాన్ని చూడండి. ప్రాణకర్మ చేయడం వల్ల దాని దర్శనం అవుతుంది. అలా కనుక చేస్తే ఆ పైన విశ్వప్రాణాన్ని తెలుసుకోగలుగుతారు. అంతేకాకుండా అన్ని జీవుల్లోనూ అన్ని పదార్థాల్లోనూ సమదర్శన బోధ కలుగుతుంది. సముద్రానికి ఏదో ఒక అంచున నిలబడి సముద్రాన్ని చూడడం వల్ల దాన్ని గురించిన జ్ఞానం కలిగినట్లే, సముద్రాన్నంతటినీ చూడవలసిన అవసరం కలగనట్లే తన శరీరంలో ఉన్న స్థిర ప్రాణాన్ని చూడడం వల్లే, అంటే దాని దర్శనం పొందిన మీదటే విశ్వ ప్రాణాన్ని గురించిన జ్ఞానం కలుగుతుంది. యోగిరాజులు ప్రతిరోజు మాదిరిగానే ఆ రోజు కూడా కృష్ణారాంతో కలిసి గంగా ఒడ్డున రాణామహల్ ఘట్టంలో సాయంత్రం విహరిస్తున్నారు. కొద్ది దూరంలో పల్లెవాళ్లు తమ పడవలు నడిపించుకుంటూ వెళ్తున్నారు. ఎత్తుగా కట్టిన గట్టి రేవు గట్టు మీద దగ్గరలో ఉన్న ఒక గుళ్ళోంచి భక్తులు సమవేత స్వరంతో చేస్తున్న శివస్తోత్రం వినవస్తోంది. ఎవరో ఆగంతకుడు వచ్చి చేతులు జోడించి యోగిరాజులకు నమస్కరించి మాట్లాడడం ప్రారంభించాడు. మీ పేరైతే ఎప్పుడో విన్నాను, కానీ మీ దర్శన భాగ్యం ఇంతకాలం వరకు కలగలేదు అన్నాడు. యోగిరాజులు చిరునవ్వు నవ్వుతూ ఆయన పేరు, నివాసము మొదలైన వివరాలన్నీ అడిగి ప్రసన్నంగా మాట్లాడడం మొదలుపెట్టారు. పచార్లు చేస్తూ చేస్తూ ఆ ఆగంతకుడు అకస్మాత్తుగా ఇలా అడిగాడు, మీరు అభయమిస్తానంటే ఒక్క మాట అడగవచ్చా? దానికి యోగిరాజులు నిస్సంకోచంగా అడగవచ్చు అన్నారు. అప్పుడు ఆగంతకుడు వినమ్రతతో ఇలా అడిగాడు, మీరు ఇంట్లో కూర్చొని ధ్యానం చేసుకుంటారని విన్నాను. అయితే ఏ దేవతనైనా ధ్యానిస్తారా? మధుర మందహాసంతో యోగిరాజులు అదైతే తెలీదు అన్నారు. ఆగంతకుడు మళ్ళీ అడిగాడు, శివుడు, కృష్ణుడు, కాళీ ఈ దేవతలందరిలో ఎవరినో నిశ్చయంగా ధ్యానిస్తారా? దానికి యోగిరాజులు ఇలా జవాబిచ్చారు, శివుడు, విష్ణువు, కాళీ, మీరు, నేను అందరిలోనూ ఉండేవాణ్ణి ధ్యానిస్తాను. ఆగంతకుడు విస్మయం చెంది ఇలా అన్నాడు, మీరు చెప్పింది నాకు సరిగా తెలియలేదు. అప్పుడు యోగిరాజులన్నారు, నేను తెలుసుకోలేను, మీరు తెలుసుకోలేరు.